దేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన National Institute of Fashion Technology సంస్థలో అడ్మిషన్లు ప్రారంభించనున్నట్లు ఆ సంస్థ ప్రకటించింది. శనివారం సంస్థ ప్రతినిధులు నగరంలోని డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. National Institute of Fashion Technology అనేది భారత ప్రభుత్వ టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఐఐటీలు, ఐఐఎంల వంటి ప్రతిష్టాత్మక స్థాయి సంస్థ అని అన్నారు. ఇది డిజైనింగ్, మేనేజ్మెంట్ అండ్ టెక్నాలజీ యొక్క ప్రీమియర్ ఇన్స్టిట్యూట్గా ఉద్భవించిందన్నారు. అభివృద్ధి చెందుతున్న ప్రపంచ ఫ్యాషన్ రంగంలో యువకులు, విద్యార్థులు మంచి నాయకత్వ స్థానాలను చేపట్టడానికి నిపుణులను తాము అభివృద్ధి చేస్తామన్నారు. తమ సంస్థకు దేశవ్యాప్తంగా పంతొమ్మిది నెట్వర్క్ కేంద్రాలు ఉన్నాయన్నారు. తాము అద్భుతమైన ప్లేస్మెంట్ అవకాశాలతో గ్రాడ్యుయేషన్ స్థాయి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్థాయి, డాక్టరల్ స్థాయి ప్రోగ్రాముల్లో వివిధ కోర్సులను అందిస్తున్నట్లు తెలిపారు. రానున్న విద్యా సంవత్సరానికి అడ్మిషన్ పొందేందుకు రిజిస్ట్రేషన్లు డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుంచి జనవరి ఆరవ తేదీ వరకు జరుగుతాయని తెలిపారు. ఐదు వేల రూపాయల లేట్ ఫీజుతో జనవరి ఏడవ తేదీ నుంచి పదవ తేదీ వరకు అప్లై చేయొచ్చన్నారు. వ్రాత పరీక్ష ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన ఉంటుందని తెలిపారు.
పాటి జ్ఞానేశ్వరరావు గారు, జిఎం రెడ్డి గారు వచ్చారు. మేము N I F T National Institute of Fashion Technology, Government of India సంస్థ అండి. దాని తరపున మా అడ్మిషన్ గురించి అని వచ్చాము. ఎన్ఐఎఫ్టి అనేది భారత ప్రభుత్వ రంగ సంస్థ అండి. It is establish one act of Parliament. I I T, I I M లాగా మేము కూడా ఒక యాక్ట్ ద్వారా ఎస్టాబ్లిష్ అయ్యాము. దానికి ఏంటంటే మా డిగ్రీస్ అవన్నీ కూడా మేమే ఇచ్చుకోవచ్చు అనమాట. ఇంటర్మీడియట్ అవ్వగానే జనరల్గా అందరూ ఏదర్ మెడిసిన్ వైపు కానీ లేదంటే ఇంజనీరింగ్ సైడ్ వైపు కానీ వెళ్తారండి. ఈ రోజున చాలా మందిలో సృజనాత్మకత, క్రియేటివిటీ ఉండి కొద్దిగా ఆల్టర్నేటివ్ కోర్సెస్ చూడాలనుకున్న వారికి ఈ ప్రోగ్రామ్స్ చాలా మంచివండి. ప్రపంచంలో చూస్తే మీరు డిజైన్కి చాలా ఇంపార్టెన్స్ వస్తుంది. ప్రతి దాంట్లో కూడా డిజైన్ ఇంటర్వెన్షన్ ఉంటుంది. ఈవెన్ కమ్యూనికేషన్ డిజైన్ అని కూడా కొత్తగా వచ్చిందనమాట. సో మా దగ్గర వీటన్నిటికీ సరిపడా ఫ్యాషన్ డిజైన్ అని, టెక్స్టైల్ డిజైన్ అని, యాక్సెసరీ డిజైన్ అని, నిట్వేర్ డిజైన్ అని, ఫ్యాషన్ కమ్యూనికేషన్ అని యూజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, ఫోర్ ఇయర్ డ్యూరేషన్వి. ఇది కాకుండా పీజీ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. మాస్టర్స్ ఆఫ్ డిజైన్ అని, మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అని, మాస్టర్స్ ఆఫ్ ఫ్యాషన్ మేనేజ్మెంట్ అని. తర్వాత మా దగ్గర పిహెచ్డి, పోస్ట్ డాక్టోరియల్ కూడా చేసుకోవచ్చండి. వీటన్నిటికీ ఇది డిగ్రీ ఏమో four years, P G two years అనమాట. వీటన్నిటికి కూడా మా దగ్గర ఫీ రీయింబర్స్మెంట్ అని ఉందండి. అంటే parental annual income one point five lakhs కన్నా తక్కువ ఉంటే కనుక వాళ్ళు కట్టిన ఎంటైర్ ఫీ రీయింబర్స్ చేస్తాం. ప్లస్ దీనికి మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు ఫ్యాషన్ అనగానే అందరు ఏమనుకుంటారంటే అదేదో వెస్టర్న్ అనుకుంటారు. కానీ మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ కింద ఉండడం వలన మేము టెక్స్టైల్స్, క్లోదింగ్, వస్త్ర పరిశ్రమ గురించి అని accessories, personal accessories, office accessories, లేదంటే కనుక ఇంటీరియర్ యాక్సెసరీస్, ఇవి ఇట్లాంటి వాటి మీద యాక్సెసరీస్ డిజైనింగ్ కూడా ఉందండి మా దగ్గర. సో ఈ ఈ రంగంలో ఎవరికైనా రాణించాలనుకుంటే మంచి మంచి అవకాశాలు, షాపర్స్ స్టాప్, లైఫ్ స్టైల్ ఇలాంటి రీటైలర్స్, రిలయన్స్, లేదంటే కనుక brands Adidas, Reebok, Nike, U C B, Peter England ఇలాంటి బ్రాండ్స్, ఎక్స్పోర్టర్స్. ఇప్పుడు పర్టికులర్లీ వైజాగ్లో బ్రాండిక్స్ అని ఉందండి, they are one of the largest exporters. ఇలాంటి ఎక్స్పోర్టర్స్ కొన్ని వందల మంది ఉన్నారు, మంచి ఆ, వేల కోట్లలో ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళకి టెక్నాలజీ స్టూడెంట్స్ కావాలి. So intermediate ten plus two చేసి, ఎంపీసీ చేసి, ఇంజనీరింగ్ అంటే ట్రెడిషనల్ ఇంజనీరింగ్ కాకుండా వేరే ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి బ్యాచిలర్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ అనేది మంచి కోర్స్ అండి. ఇలాంటి ఎక్స్పోర్ట్ హౌసెస్లో మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మా స్టూడెంట్స్కి డిగ్రీ చేసిన వాళ్ళకి minimum six to eight lakhs వస్తుందండి. పీజీ చేసిన వాళ్ళకి eight to ten lakhs and above వస్తుందండి. సో ఈ ఈ కోర్సెస్ గురించి అని మాకు నైన్టీన్ క్యాంపసెస్ ఉన్నాయి. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిందండి. ఎయిత్ డిసెంబర్ నుంచి admissions N I F T dot A C dot in అనే వెబ్సైట్ ద్వారా, లేదంటే మా టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ అండి, నీట్కి తర్వాత జేఈ కండక్ట్ చేసే ఏజెన్సీనే మాకు చేస్తుంది. వాళ్ళ వెబ్సైట్లో కూడా లాగిన్ అయ్యి నిఫ్ట్ అడ్మిషన్స్కి అప్లై చేసుకోవచ్చండి. ఎయిత్ జనవరి నాడు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందండి. ఎయిత్ ఫిబ్రవరి నాడు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, ఫాలోడ్ బై ఇంటర్వ్యూస్, కొన్ని చోట్ల సిచ్యువేషన్ టెస్ట్ అని ఉంటుందండి. సో అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, మీడియా ద్వారా alternative courses, particularly creativity, innovation ఉన్న స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వినియోగించుకొని సిక్స్త్ జనవరి లోపల మీరు మా website NIFT dot A C dot in ద్వారా అప్లై చేసి ఈ కోర్సెస్లో జాయిన్ అయ్యి మంచి శాలరీస్, భవిష్యత్తుని అండ్ గ్లామరస్ ఎంజాయ్ చేసే ఫుల్ఫిల్మెంట్, కెరీర్ ఫుల్ఫిల్మెంట్ ఉన్న కోర్సుని ఎన్నుకోవాల్సిందిగా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.